హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నామన్నమాట. సో ఇది వచ్చేసి నేను త్రీ డేస్ వ్లాగ్ ఒకే రోజు పెట్టేస్తున్నాను. ఎందుకంటే నేను పెద్ద లెంతీగా వీడియోస్ ఏమీ తీయలేదు, చిన్న చిన్న షార్ట్స్ అక్కడ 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 తీశాను. ఎందుకంటే ఫోన్ ఉండట్లేదు కదా, ఫోన్ ఉన్నప్పుడు మనం చేస్తున్న వర్క్ చే తీశాను అంతే. నా దగ్గర ఫోన్ లేకపోవడం వల్ల వ్లాగ్స్ వీడియోస్ అన్నీ కూడా చాలా డిలే అవుతున్నాయి. అయినా కూడా సపోర్ట్ చేసేవాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much మీ అందరికీ. స రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా thank you చెప్పుకోవాలి. సో ఇక్కడ త్రీ డేస్ వ్లాగ్ నేనైతే ఒకటే రోజు పెట్టేసిన, భోగి సంక్రాంతి కనుమ. ఇంకా నాకైతే మీకు అందరికి తెలిసిందే కదా, ముగ్గులు అంటే చాలా ఇష్టం, కానీ మనకు ప్లేస్ లేదు. ఉన్న చిన్న ప్లేస్లోనే ముగ్గులు వేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ మరీ ఇట్లా చేతితో ముగ్గులు వేసి అంత లేదనమాట. జస్ట్ ఇట్లా చిన్న చిన్నవి ప్లేట్స్ ఉన్నాయి కదా, డిజైన్ ప్లేట్స్ అయితే తీసుకొచ్చాను నేను, కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అవైతే ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ తీసుకొచ్చాను. ఇంకా వాటితోనే మొత్తం ముగ్గు అయితే వేసేసిన. ఇక నీట్గా సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అలా ఇంకా కలర్స్ అవి కూడా నింపుకోవాలి, చాలా ఇష్టం అన్నమాట. కానీ ఇంకేం చేస్తాం, మనకైతే ప్లేస్ లేదు. సో పెద్ద వాకిలు ఉండాలి, మంచిగా ముగ్గులు వేసుకోవాలని కోరిక. సో ముందు సో ముందు ముందు ఏమైనా అట్లా హౌసెస్ దొరికితే చూద్దాం, అప్పుడు కోరిక తీరుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇంకా దాన్ని ఇంకేమైనా డెకరేషన్ చేద్దామా, ఇంకేమైనా చూద్దామా అన్నట్టుగా ఉంటుంది అనమాట. నాకు ముగ్గు ఇంక కొంచెం లుక్ కనబడడానికి ఇంకేమైనా వేద్దామా అని అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడైతే భోగి శుభాకాంక్షలు రాసేసాను కదా, ఇంకా కడప మీద కూడా అది ప్లేట్తోనే వేసేసాను భోగి శుభాకాంక్షలు అని చెప్పేసి. సో ఇంకా మనకైతే ఇక్కడ గొబ్బెమ్మలు అంటే మనకు పేడ, ఆవు పేడ అయితే దొరకలేదు. సో అందుకే ఇంకా నవధాన్యాలు రేగిపళ్ళు అయితే దొరికినాయి. మార్నింగ్ రే రోహిత్ని పంపించిన చెరుగడలు పేడ అది ఏమైనా అమ్ముతారేమో చూద్దామని చెప్పేసి, కానీ ఎవరు పెట్టలేదంట. సో ఇంకా సర్లే నవధాన్యాలు అయినా వేద్దామని చెప్పేసి ఇలా కొన్ని నవధాన్యాలు, పెసర్లు, మినుములు, నువ్వులు, శనగపప్పు, శనగలు లేవన్నమాట, శనగపప్పు కందిపప్పు ఇవన్నీ కూడా కలిపి రేగిపళ్ళు కలిపి ఒక రెండు పువ్వులు వేసేసి ఇంకా మంచిగా ముగ్గులో అయితే వేసేసుకున్నా. సో ఇది ఇంకా అసలు గొబ్బెమ్మలు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, కానీ ఇది అస్సలు దొరకలేదు. ఇంకా సర్లే ఏం చేస్తాం దొరకనప్పుడు అని ఇంకా అట్లా అడ్జస్ట్ అయిపోవడం జరిగింది. సో నార్మల్గా అయితే భోగి రోజు మన ఇక్కడ ఇళ్ళల్లో అయితే కలగూర అంటాం కదా, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు, కొందరు పులగం వండుతారు. పులగం మేము కూడా వండుతాము, కాకపోతే కలగూర అంటే అన్ని వెజిటేబుల్స్, అన్ని కూరగాయలు, ఆకుకూరలు, కూరగాయలు, దుంపలు అన్నీ కలిపి ఒకటే దగ్గర వేసి కర్రీ వండడం అనమాట. అది వండుతారు భోగి రోజు మా దగ్గర. సో నేనైతే ఇంకా దొరికిన వరకు మా కూరగాయలు వేసి వెజిటేబుల్ రైస్ అయితే చేసేసిన. నార్మల్గా కర్రీయే చేద్దాం అనుకున్నా, అన్ని వెజిటేబుల్స్ చూసేసరికి రోహిత్ ఏమన్నాడంటే బిర్యానీ చేయమని అని చెప్పేసి అన్నాడు. లాస్ట్ టైం ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చేసిన అనమాట.
ఇంకా ఇక్కడ హౌస్ క్లీనింగ్ అయిపోగానే కొత్త బెడ్షీట్ ఉండే అనమాట. ఇంకా అది వేసే వరకు రోహిత్ పట్టు పట్టిండు, ఆ కొత్త బెడ్షీట్ వేయాల్సిందే అని చెప్పేసి. సో ఇంకా సర్లే మళ్ళీ అని చెప్పేసి ఇక కొత్త బెడ్షీట్ వేసిన, చాలా బాగుంది. డీమార్ట్లో తీసుకున్న అనేది ఫోర్ నైంటీ నైన్ అంట. బాగుంది క్వాలిటీ అయితే మంచిగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేస్తున్నా. అయితే మా రోహిత్ వచ్చేసి బిర్యానీ అంటుండు, వెజ్ బిర్యానీ చేయమంటుండు. సో వెజ్ బిర్యానీ మళ్ళీ మిక్స్డ్ కర్రీ ఏదో ఒకటి చూడాలి. సో నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నా. చిక్కుడుకాయ గింజలు, బఠానీ, టమాటో, కొత్తిమీర, పుదీనా, చిక్కుడుకాయ, క్యారెట్, బీన్స్, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని ఫాస్ట్గా వంట అయితే చేసేద్దాం. ఓకేనా? మీరు భోగి స్పెషల్గా మీరేం చేశారు? ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మీరందరూ భోగి స్పెషల్స్ ఏమేమి చేసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా పోపేసేసిన అనమాట. ఇంకా నాకు పుదీనా దొరకలేదు, సో అందుకే ఇంకా పుదీనా ఒకటి స్కిప్ అయింది, ఆలు స్కిప్ అయింది. ఇంకా కూరగాయలు ఇంకెన్నున్నా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నేనైతే లాస్ట్ టైం టీఎం కిచెన్ అక్క ఛానల్లో చూసాను అనమాట ఈ వెజ్ బిర్యానీ, చాలా బాగా అనిపించింది. అందుకే ఒకసారి ట్రై చేసిన, అక్క చేసిన నెక్స్ట్ డేనే నేను చేసి ట్రై చేసిన, సూపర్ కుదిరింది అసలు, చాలా బాగా అనిపించింది. అందుకే రోహిత్ మళ్ళీ చేయి చేయి అని అంటే ఇంకా సరే అని మళ్ళీ వెజ్ బిర్యానీ చేయాల్సి వచ్చింది.
రెడీ అయిందా mummy vegetable rice?
Hi friends, biryani అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి. వెజిటేబుల్ రైస్, వెజిటేబుల్ పులావ్ అయితే చేసేసిన, రెడీ అయింది. చూస్తే తినాలనిపిస్తుంది. సో ఫాస్ట్గా అయితే పెట్టేద్దాం. రేవంత్కి, రోహిత్కి, వాళ్ళ డాడీకి ముగ్గురికి పెట్టి రేవంత్కి తినిపించిన తర్వాత నేను తినేస్తాను. అసలు ఎంత బాగుంది తెలుసా, స్మెల్ అయితే ఎమ్మి ఎమ్మి వస్తుంది. ఇదైతే రోహిత్ ప్లేట్ అనమాట.
పొగలు పొగలు వచ్చేస్తుంది.
పొగలు పొగలు, అసలు పొగలు పొగలు. రండి రండి, వచ్చేయండి వచ్చేయండి. ఎవరికి వెజిటేబుల్ రైస్ కావాలి వచ్చేసేయండి. నెక్స్ట్ రేవంత్ ప్లేట్. ఫుల్ వేడి వేడి ఉంది. సో అందరి మా భోగి స్పెషల్ అనమాట ఈరోజు. సో రేవంత్కి, రోహిత్కి, మా సార్కి. ఓకేనా? మీరేమేమి చేసారు స్పెషల్స్ కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా మా రోహిత్ కైట్స్ ఎగరేయాలి కైట్స్ ఎగరేయాలి, ఫ్రెండ్స్ ఎవరు లేరు, అందరూ ఊర్లలోకి వెళ్ళిపోయారు. మా సార్ ఏమో కొంచెం డల్గా ఉన్నారంటే కొద్దిగా కోల్డ్ కాఫ్ వచ్చి కొద్దిగా ఓపిక లేకుండా ఉన్నారు. సో ఎలా ఎలా ఇంకా బాగా బాగా ఇబ్బంది పడుతున్నాడు, బాగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళాను. అసలు ఎంత ఎగిరేసినా రాలేదు, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. నాకు రాదు, వాడికి రాదు. చాలా పాపం లాస్ట్ టైము ఎగిరేసిండంట మంచిగానే, ఈసారి ఎందుకో వస్తలేదు. మరి అది కైట్ ప్రాబ్లమా లేకపోతే దానికి వేసిన అది దారం ఉంటుంది కదా, దారం ప్రాబ్లమా, ఏం అర్థం కావట్లేదు. గాలి రావట్లేదా అసలు ఏం అర్థం కాలేదు. కైట్ అయితే ఎగరలేదు. ఇక్కడ భోగి మంటల కోసం అని చెప్పేసి మా అక్కడ మా కాలనీ వాళ్ళు అయితే రెడీ చేసేసుకున్నారు.
భోగి రోజు నైట్ ఇంకా భోగి మంటలు పెట్టేసి మంచిగా అందరూ ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా ఇది పూరి పప్పు కర్రీ వచ్చేసి సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట. ఇంకా అట్లా సంక్రాంతి మార్నింగ్ పప్పు కర్రీ వేసేసిన, పూరి వేసిన, చాలా హ్యాపీ హ్యాపీగా తినేసినాము. తర్వాత మళ్ళీ మంచిగా రైస్ పెట్టుకొని తిని రెస్ట్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇంట్లో ముగ్గురికి కోల్డ్ కాఫ్ ఉంది, మా సార్కి ఇద్దరు పిల్లలకి. సో అందుకే అంత పెద్దగా పెద్దగా స్పెషల్స్ ఏం చెయ్యలేదు. ఇంకా ఇది వచ్చేసి సంక్రాంతి రోజు ముగ్గు అనమాట. సింపుల్గా వేసేసిన, ఇక ఎందుకో నాకు కూడా పెద్ద పెద్దగా వేయాలి అని ఇంత ఇంట్రెస్ట్ రాలేదు. సో ఉన్న వరకు చిన్న ప్లేస్లో నార్మల్గా అయితే వేసిన లుక్ వచ్చేటట్టు. ఇంకా చాలామంది అయితే చాలా మంచి మంచి ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేశారు, చూసా నేను, చాలా బాగున్నాయి. అసలు ఈ క్రియేటివిటీ ఎక్కువైపోయింది. ముగ్గులు, బొమ్మలు, ఆడవాళ్ళు కూర్చున్నట్టుగా, కైట్స్ ఎగరేస్తున్నట్టు, మిక్కీ మౌజ్ ఇట్లా చాలా బాగా వేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఓంకారం పసుపు రుద్దేసి ఇంకా సైడ్కి ఇట్లా ఓంకారం అయితే పెట్టేసినాను అనమాట, అటు ఇటు గడపకి. సో అలా సంక్రాంతి అయితే ముగ్గులు, పిండి వంటలు, వంటలతో అయితే గడిచిపోయిందనమాట. ఇంకా నేనైతే పిండి వంటలు ఏమీ చేయలేదు. సో తర్వాత మెల్లిగా చేసుకుంటా అని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. సంక్రాంతి రోజు ఈవినింగ్ అలా, ఈవినింగ్ అంటే ఆ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా సార్ పాపం రోహిత్ బాధపడుతుంటే చూడలేకపోయిండు. ఇంకా సరే పద పై ఎగిరేసి ఇస్తా అని చెప్పేసి పైకి తీసుకెళ్ళిండు అనమాట. తీసుకెళ్ళి కైట్స్ వేసి ఇచ్చిండు. ఇంకా నేను మధ్యలో ఒకసారి వెళ్ళా చూద్దామని వెళ్తే ఇంకా సరే నాకు నాకు కొద్దిసేపు ఇచ్చారు పట్టుకోమని. సో బాగా అనిపించింది, కానీ అది కిందికి వచ్చేస్తుంటే భయం భయం అవుతుంది కైట్ ఎగిరేస్తుంటే. సో అలా ఈ శారీ అయితే చూశారు కదా, పుడిమి కలెక్షన్ పల్లవకి అయితే పంపించింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. షార్ట్స్ కూడా చేశాను, చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, బాగుంది. సో ఇంకా చీకటి అయిపోయింది అనమాట. సిక్స్ సిక్స్ థర్టీ సిక్స్ అయింది. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అక్కడ సిక్స్ అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పేసి కిందికి వచ్చేస్తున్నాము. నేను, మా సార్, రోహిత్, రేవంత్ పడుకున్నాడు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు ఎదురుగా డీమార్ట్ ఉంటుంది. అక్కడ మా డీమార్ట్ చూపిస్తున్నాను కదా, అది డీమార్ట్ అనమాట. డైరెక్ట్ కరెక్ట్గా మా హౌస్కి ఇట్లా ఆపోజిట్లో ఉంటుంది, కొంచెం ఒక లైన్ డిస్టెన్స్ అంతే. ఇది వచ్చేసి నెక్స్ట్ డే కనుమ రోజు అనమాట. కనుమ రోజు మనకు ఆబ్వియస్లీ గీతలు ముగ్గులు వేసుకుంటారు కదా, రథం వేస్తారు కంపల్సరీ అందరూ. సో అలా నేను కూడా రథం వేసినాను, మళ్ళీ గీతల ముగ్గు వేసిన, చాలా బాగా వచ్చింది. నాకు ఈ ముగ్గు అంటే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ ఇదే వేస్తాను. చాలామంది అనుకోవచ్చు ఒకటే ముగ్గు వచ్చా, ఎప్పుడు ఈ ముగ్గు వేస్తుందని. నాకు ఎందుకో ఆ ముగ్గు అంటే చాలా ఇష్టము, మంచిగా అనిపిస్తుంది. ఎందుకు అది దాన్ని చూస్తే మంచిగా అసలు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అందుకే ఆ ముగ్గు అయితే ఎక్కువ వేస్తాను నేను. నార్మల్గా ఉన్నప్పుడు కూడా, నార్మల్గా ఎప్పుడైనా ఫ్రైడేస్ అట్లా ఉన్నప్పుడు కూడా అదే ముగ్గు వేస్తా. సో అలా అన్నమాట. ఇంకా మంచిగా అవి నవధాన్యాలు, పండ్లు అది ఉన్నాయి కదా, రేగికాయలు అవన్నీ కూడా పెట్టేసిన. పెట్టి మంచిగా ముగ్గులు అయితే కంప్లీట్ చేసేసిన. ఇంకా మళ్ళీ పప్పుచారు అనమాట. పప్పుచారు చేయమన్నారు, సరే అని చెప్పేసి ఇంకా మళ్ళీ పప్పుచారు చేసి వంట అయితే స్టార్ట్ చేసేసిన. ఇంకా పాలు వేడి నీళ్ళు మళ్ళీ రొటీన్ అనిపించింది. కనుమ పండగ పెద్దగా ఏమంత అది అనిపించలే, కానీ మళ్ళీ రొటీన్ డే వ్లా డే లాగా అనిపించేసింది. పాలు పెట్టేసిన, ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నాము, హాట్ వాటర్ తాగేసినాము. మళ్ళీ రేవంత్కి పాలు, ఇంకా నాకు కూడా ఎందుకో టీ తాగాలనిపించలేదు ఆ రోజు, పాలే తాగుదామని చెప్పేసి నేను కూడా పాలే తాగేసిన. ఈ గ్లాస్ నాకే. సో ఇంకా ఇంకా ఆ రోజైతే అందరం పాలు తాగేసినాం అనమాట, టీ పెట్టలేదు. సో అలా గడిచిపోయింది ఆ రోజైతే. ఇంకా ఈ చిన్న జాడీలు ఉన్నాయి కదా, ఇవైతే వాష్ చేయలేదు మొన్న పండగకి ముందు. సో ఆ రోజు ఎందుకో ఇంకా వాష్ చేద్దాం అనిపించి అన్నీ ఖాళీ చేసి మంచిగా క్లీన్ చేసేసిన. ఇంకా వాటిని అయితే కాసేపు ఎండకు పెట్టినాను అనమాట. ఎండకు పెడితే మంచిగా నీట్గా ఆరిపోతాయి అని చెప్పేసి. ఇంకా ఇంట్లో వర్క్ అయితే కూడా కంప్లీట్ అయిపోయింది, వంట పని అయిపోయింది. సో డే అంతా అలా గడిచిపోయింది అనమాట. పండగ అయితే మాకు ఇలా జరిగింది. సో మీరందరూ కూడా పండగ ఎలా చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతే. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you.